రైల్వే ప్రయాణికులకు అలర్ట్. రేపటి నుంచి ఈ రైళ్లు అనేవి రద్దు కాబోతున్నాయి. రైలు ప్రయాణాలు చేసేవారు ముఖ్యంగా గమనించండి. ఇక వివరాల్లోకి వెళితే మనకి దేశవ్యాప్తంగా రైల్వే సంస్థలు అనేవి చాలా వరకు మనకి పటిష్టంగా అమలు పరుస్తున్నారు. దీనిలో భాగంగానే రైల్వే ట్రాకుల నిర్మాణ, డబ్లింగ్ పనులు, ఇక ఏవైతే ఇతర ఇతర కారణాల చేత మనకి వర్కింగ్ కండిషన్స్లోకి వస్తాయో వాటన్నిటిని కూడా మనకి రేపటి నుంచి సరిచేసేదానికి రైల్వే డిపార్ట్మెంట్ అయితే ముందుకు వెళుతూ ఉంది. రైల్వే లైన్ డబ్లింగ్ పనుల కారణంగా గుంతకల్లు రైల్వే డివిజన్ పరిధిలో కొన్ని రైళ్లను అయితే రద్దు చేశారు. అలాగే మరికొన్ని రైళ్లకు సంబంధించి సర్వీసులను అయితే దారి మళ్లించడం జరిగింది. గుంతకల్లు రైల్వే డిఆర్ఎం విజయ్ కుమార్ ఈ విషయాన్ని అయితే వెల్లడించారు. పాణ్యం, బుగ్గనపల్లె, కృష్ణమ్మకోన రైల్వే స్టేషన్లలో డబ్లింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక ఈ కారణంగా డిసెంబర్ 16వ తేదీ నుంచి 27వ తేదీ వరకు కొన్ని రైళ్లను అయితే రద్దు చేశామని, మరికొన్ని వాటిని అయితే దారి మళ్లించామని ఆయన అయితే వెల్లడించారనమాట. ఇందులో భాగంగా నంద్యాల మీదుగా వెళ్లే గుంటూరు డోన్ రైలు మనకి 17228 10 రోజుల పాటు రద్దు చేశారు. రేపటి నుంచి డిసెంబర్ 26 వరకు గుంటూరు రైలును కూడా రద్దు చేశారు. అలాగే డోన్ టు గుంటూరు రైలును 17227 నెంబర్ కలిగిన ట్రైన్ను డిసెంబర్ 27 వరకు రద్దు చేయడం జరిగింది. అలాగే పూరి యశ్వంత్పూర్ 22883 రైలును దారి మళ్లించారు. డిసెంబర్ 20 తేదీ వరకు పూరి యశ్వంత్పూర్ డోన్ మీదుగా కాకుండా నంద్యాల నుంచి ఎర్రగుంట్ల మీదుగా నడుస్తుందని రైలు అధికారులు అయితే తెలపడం జరిగింది. ఇక డిసెంబర్ 21న యశ్వంత్పూర్ మరియు పూరి 22884 రైలును కూడా దారి మళ్లించినట్లు గుంతకల్ రైల్వే అధికారులు అయితే తెలపడం జరిగిందనమాట. డిసెంబర్ 18, 20 తేదీల్లో హౌరా యశ్వంత్పూర్ రైలును కూడా నంద్యాల, ఎర్రగుంట్ల, గుత్తి, అనంతపురం మీదుగా దారి మళ్లించారు. అలాగే డిసెంబర్ 20న యశ్వంత్పూర్ హౌరా రైలును కూడా డోన్ మీదుగా కాకుండా అనంతపురం, గుత్తి, ఎర్రగుంట్ల, నంద్యాల మీదుగా నడపనుంది. వీటితో పాటు డబ్లింగ్ పనుల కారణంగా గుంటూరు ఔరంగాబాద్ రైలు 17253 రైలు నెంబర్, అదేవిధంగా 17254 ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటలకు ఆలస్యంగా నడుస్తుందని దక్షిణ మధ్య రైల్వే అయితే తెలిపారు. ప్రయాణికులు ఈ మార్పును గమనించుకోవాలని కూడా సూచించడం జరిగింది. రైల్వే అధికారులు మార్పుల ప్రకారం తమ ప్రయాణాలను షెడ్యూల్ చేసుకోవాలని సూచించారు. అయితే శబరిమల యాత్రికుల కోసం ప్రత్యేక రైళ్లను కూడా నడుపుతుంది. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా శబరిమల ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. సో దీంతో మనకి అయ్యప్ప భక్తులు రద్దీ నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే ఈ ప్రకటన అయితే చేసిందనమాట. శబరిమలకు 12 ప్రత్యేక రైళ్లను అయితే నడుపుతున్నట్లు ప్రకటించింది. ఇందులో కొన్ని సికింద్రాబాద్, కాకినాడ పోర్టు, విజయవాడ, గుంటూరు, నరసాపురం నుంచి అయితే నడవనున్నాయి. వీటిలో కొన్ని ఈ నెలలోపే రాకపోకలు ఉండగా మరికొన్ని జనవరిలో రాకపోకలు సాగించనున్నట్లు తాజా ప్రకటన అయితే చేసిందనమాట. సో డిసెంబర్లో చాలా వరకు మనకి కొత్తవి, జనవరిలో ఇంకా